నిహారిక వంట చేస్తూ ఉంటుంది. ఇక తర్వాత అందరూ కూర్చొని డైనింగ్ టేబుల్ దగ్గర భోంచేస్తూ ఉండగా వసంత, ప్రతి సంవత్సరం మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం, మరి ఈ సంవత్సరం పరిస్థితి ఏంటి అని అడుగుతుండగా, ఈ సంవత్సరం ఎలా చేసుకోగలుగుతాం, పేరెంటాలని ఎవరినైనా పిలిస్తే మన ఇంటికి వచ్చి అమ్మవారి విగ్రహం ఏది అని అడుగుతారు అని వేదవతి అంటూ ఉంటుంది. అంతలో నిహారిక బయటకు వచ్చి వడ్డిస్తూ ఉండగా, నిహా నానమ్మ ఏమంటుందంటే అని శౌర్య చెప్పబోతూ ఉండగా, అంతా వినిపించిందిలే, అత్తయ్య చెప్పినట్లు ఈ సంవత్సరం వ్రతం చేయకుండా ఆగిపోవడం మంచిది. ఎందుకంటే ఇంటికి వచ్చిన ముత్తైదులు అడిగితే అమ్మవారు అవని దగ్గర ఉందని మనం చెప్పుకోవాల్సి వస్తుంది అని నిహారిక అంటుంది. అప్పుడు పల్లెటూరులో జరిగినంత బయటపడుతుంది అని కిట్టు అంటాడు. మన పరువే పోతుంది అని శౌర్య అంటుంది. అందరి దృష్టిలో అవని గొప్పదైపోతుంది, ఏం అవసరం లేదు, ఈ సంవత్సరం వద్దులే, వ్రతం చేసుకోకపోతే వచ్చే నష్టం ఏమీ లేదు అని నిహారిక అంటుంది. ఈ పూట అన్నం తినకపోతే వచ్చే నష్టం ఏమీ లేదు, కానీ ఈ సంవత్సరం వ్రతం చేసుకోకపోతే ఖచ్చితంగా నష్టం ఉంటుంది అని అర్చన అంటూ ఉండగా, అసలు నువ్వు ప్రతి విషయంలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతావు, పెద్ద నీకే అన్ని తెలిసినట్టు అని శౌర్య అడుగుతుండగా, తాళపత్ర గ్రంథాలను కూడా చదవగలిగింది ఈ పాప, అందుకే అన్ని తెలుసు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. మన ఇల్లు పూజా నిలయం, ఇదొక దేవాలయం, ముఖ్యమైన పూజలను చేసుకోకుండా వదులుకోవడం మంచిది కాదు అని ప్రసాదరావు అంటాడు. అవునమ్మా, దైవం విషయంలో ఇంతకు ముందు అందరం ముందుండి అన్ని జరిపించే వాళ్ళం, ఈ మధ్య మనం దైవాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం అని శ్రీకర్ అంటాడు. ఇప్పుడేంటి, వ్రతం చేసుకోవడం కోసం మనం అవని దగ్గర విగ్రహాన్ని అడుక్కోవాలా అని నిహారిక అంటూ ఉంటుంది. అడుక్కున్నా తప్పులేదు అనేది నా అభిప్రాయం అని పెద్దరాజు అంటాడు. మనం అవని దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు, అందరూ అటువంటి ఆలోచనలు చేయకండి, విగ్రహం వచ్చిన తర్వాత కావాలంటే అప్పుడు చూసుకుందాం అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక ఈ విషయాన్ని వదిలేయండి, ప్రశాంతంగా అందరం భోజనం చేద్దాం అని కిట్టు అంటాడు. ఇక దాంతో అందరూ భోంచేస్తూ ఉండగా స్టవ్ మీద ఇంకో ఐటమ్ ఉంది, తీసుకొస్తానుండండి అని చెప్పేసి నిహారిక లోపలికి వెళ్తూ ఉండగా, అత్త ఈ లోపు మిగిలినవన్నీ వడ్డించు అని సవరి అనగానే వసంత వడ్డిస్తూ ఉంటుంది. అంతలో నిహారిక కిచెన్ లోకి వెళ్లి పైన కబోర్డ్ లో ఏదో వస్తువు కోసం తీసుకోపోతూ ఉండగా తన చీర కొక్కి గ్యాస్ కున్న మంట అంటుకుని చీర తగలబడిపోతూ ఉంటుంది. ఇక దాంతో అది చూసుకొని నిహారిక షాక్ అయిపోతూ కృష్ణ కృష్ణ అని పెద్దగా పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ పరిగెత్తుకుంటూ వెళ్లి చూసి షాక్ అయిపోతూ కంగారు పడుతూ నిహారిక నిహారిక అని అరుస్తూ ఉంటారు. కిట్టు నీళ్లు తెచ్చి ఆ చీర మీద పోసి మంటలు ఆర్పేస్తాడు. నిహారిక భయంతో కిట్టుని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇంట్లో అన్ని ప్రాబ్లమ్స్ ఏనమ్మా, ఇప్పటి వరకు ఎప్పుడు ఇలా జరగలేదే అని అంటూ ఉండగా, ఇందాక విగ్రహం గురించి చులకనగా మాట్లాడింది కదా, దాని ఎఫెక్ట్ అని ఖచ్చితంగా చెప్పగలను అని పెద్దరాజు అంటూ ఉండగా, అదేమై ఉండదులే అని వసంత అంటూ ఉంటుంది. నీకు ఇలా ఒకసారి జరిగితే అప్పుడు గాని నీకు బుద్ధి రాదే అని పెద్దరాజు అరుస్తూ ఉంటాడు. తాళపత్ర గ్రంథాలు అతి శక్తివంతమైనవి, అవి హెచ్చరించినప్పుడు జాగ్రత్త పడకపోతే నష్టపోయేది మనమే అని అర్చన అంటుంది. ఒకటి తర్వాత ఒకటి సమస్యలు రావటం చెడు సంకేతానికి గుర్తు అని అనిపిస్తుంది అని ప్రసాదరావు అంటాడు. కొద్దిలో మిస్ అయింది, లేదంటే నా బంగారు బూడిదైపోయి ఉండేది అని కిట్టు అంటాడు. ఇవన్నీ గమనిస్తుంటే విగ్రహం మన ఇంట్లోనే ఉండటం మంచిది అనిపిస్తుంది అని నిహారిక అంటుంది. ఇందాక అవసరం లేదు అన్నావు అని వసంత అడుగుతుండగా ఇప్పుడు బుద్ధి వచ్చింది అని నిహారిక అంటుంది. పెద్దావిడ గారు నా మాట వినండి, ప్రతి సంవత్సరం మీరు చేసుకునే జాతర లాంటి వరలక్ష్మి వ్రతం కూడా వ్రతాన్ని ఏదో ఒక కారణంతో ఆపుకోవడం మంచిది కాదు. అగ్ని ప్రమాదం భవిష్యత్తులో రాబోయే పెద్ద ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని హెచ్చరిస్తుంది. ఇప్పటికైనా మేలుకోండి అని అర్చన హెచ్చరిస్తూ ఉంటుంది. నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల విగ్రహం అవని దగ్గరికి వెళ్ళింది. ఇప్పటికైనా పంతం వీడి అవని దగ్గర నుంచి విగ్రహం తెచ్చుకోవడం మంచిది అని ప్రసాదరావు కూడా చెప్తూ ఉంటాడు. ఇక దాంతో వీరవతి ఆలోచిస్తూ ఉంటాడు.